డెబ్బైలలో పుట్టినటువంటి ఈనాడు ఎనభైలలోకి వచ్చేటప్పటికి ఒక పార్టీ కోసం పనిచేయడం ప్రారంభించింది. అది తెలుగుదేశం పార్టీ కోసం. అయితే అది బయటికి కనబడనీయకుండా తెలుగుదేశం పార్టీకి హైప్ అయితే ఇస్తూ ఉండేది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని పైకి తీసుకురావడం కోసం తన ప్రయత్నం చేసుకొచ్చింది. సక్సెస్ఫుల్గా ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. దాంతో రామోజీరావు గారు కొత్త ప్రభుత్వాలను, అంటే ఒక ప్రభుత్వాన్ని దించి ఇంకొక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగిన సత్తా నాకుంది అని గ్రహించారు. ఎనభై ఐదులో ఆ ఎన్టీ రామారావుని ఇందిరాగాంధీ గద్దె దించడం, ఆ టైంలో ఎన్టీ రామారావు అన్న వెన్నుదన్నుగా అన్ని పార్టీలు ఉండటం, అప్పుడు ఈనాడు ఓ పెద్ద పాత్రే పోషించింది. తద్వారా ఎన్టీ రామారావు మళ్ళీ వచ్చేటప్పటికి కేంద్రాలని సైతం కంట్రోల్ చేయగలిగినటువంటి కెపాసిటీ నాకుంది అని రామోజీరావు గారు గట్టిగా నమ్మారు. తర్వాత ఎనభై తొమ్మిదిలో వచ్చేటప్పటికి అంతగా భుజాన వేసుకున్నా కూడా ఎన్టీ రామారావుని గెలిపించలేకపోయారు. అంటే అప్పుడు ఆయనకు ఒక గుణపాఠం తెలియాలి. ఏమని? పత్రికలు వ్యతిరేకతని సృష్టించగలవు కానీ అనుకూలతలు సృష్టించలేవు. అంతకుముందు కాంగ్రెస్కి వ్యతిరేకత సృష్టించి తెలుగుదేశానికి అనుకూలత సృష్టించాము. అంటే కాంగ్రెస్కి వ్యతిరేకం కారణంగా ఆల్టర్నేటివ్ తెలుగుదేశం ఉంది కాబట్టి అది సక్సెస్ అయింది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అద్భుతమని రోజూ రాసిన ఆటోమేటిక్గా జనాలకి తెలుసు కాబట్టి వ్యతిరేకత సృష్టించడం సులభం, మనం సృష్టించకపోయినా ఆటోమేటిక్గా వస్తుంది. ఆ క్రెడిట్ మనం ఓన్ చేసుకున్నాం అనుకోకుండా అన్నటువంటి విషయం గ్రహించలేదు, పాఠం గ్రహించాల. అయితే తొంభై నాలుగులోకి వచ్చేటప్పటికి అదే ఎన్టీ రామారావుని చంద్రబాబు నాయుడు, రామోజీరావు కలిసి తొక్కడానికే ప్రయత్నించారు, బాగా నెగిటివ్ చేయడానికే ప్రయత్నించారు. ఆయన రాకపోయినా పర్లేదు కానీ ఆయన లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోకూడదు అన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేసుకొచ్చారు. లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ల వివాహాన్ని చాలా తప్పుగా కూడా ప్రొజెక్ట్ చేశారు. సీన్ కట్ చేస్తే ఈనాడు అండలేకుండానే ఎన్టీ రామారావు గారు ఘన విజయం సాధించారు. ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పటికంటే ఎనభై ఐదులో పార్టీ పునర్వైభవానికంటే కూడా భారీ విజయం సాధించారు. దాంతో ఎన్టీ రామారావు రామోజీరావుని పక్కన పెట్టడం ప్రారంభించారు. ఎందుకని? ఈయన మనకు వచ్చి తెచ్చే ఓట్లేం లేదు, ఈయన వల్ల మనకు వచ్చేది లేదు, కానీ ఈయన మనల్ని చెడగొట్టడానికి ఈయన మన నెత్తినే పీక మీదెక్కి కూర్చుంటున్నాడు, మన నెత్తిన సవారు చేస్తున్నాడు, మన పేరు చెప్పుకుని ఈయన పేపర్లు అమ్ముకు బతుకుతున్నాడు, మన పేరు చెప్పుకుని ప్రభుత్వ డబ్బులు ఈయన సంపాదించుకుంటున్నాడు తప్పించి మనకి మనల్ని ఎలా నడపాలో కూడా ఈయన శాసించేది ఏంటని ఈనాడుని పక్కన పెట్టారు. దాంతో రామోజీ కోపం వచ్చింది. ప్రభుత్వాన్ని చీల్చే కుట్ర చంద్రబాబు ద్వారా చేయించారు. అందులో భాగమే లక్ష్మీపార్వతి గురించి రోజు పుంకాను పుంకాను కథనాలు, ఆవిడేదో అది పూలందేవి కంటే ప్రమాదకరం అని చెప్పేసి, లేకపోతే అంత దుర్మార్గురాలు ఇంత దుర్మార్గురాలు, ఎన్టీ రామారావు కూడా ఆమె మాయలో పడిపోయాడు, ఎన్టీ రామారావు అంతటోడు ఎవరి మాయలో పడాలా అనేసి ఆయన ఆయన గురించి క్యారెక్టర్ అసాసినేషన్, అమ్మాయిలకి ఆ అమ్మాయిలతో సంబంధాలు, ఈ అమ్మాయిలతో సంబంధాలు, ట్యాబ్లెట్ వేసుకుంటాడు ఈ వయసులో కూడా, అది లేనిదే ఆ యావన్నోడు, అందుకనే లక్ష్మీపార్వతి వెంటపడి తిరుగుతున్నాడు, ఇట్లాగా క్యారెక్టర్ అసాసినేషన్ ఒక పక్కన చేస్తూ అలాంటి వాళ్ళందరూ కూడా చంద్రబాబు దగ్గరికి వెళ్ళి మొత్తుకుంటుంటే చంద్రబాబు కన్విన్స్ చేయబోతున్నాడంటూ ప్రజల్లో ఒక నెగిటివిటీని ఎన్టీ రామారావు మీద క్రియేట్ చేసి తర్వాత చంద్రబాబుకి వైపుకి వెళ్ళేటట్టు చేసుకొచ్చారు. ఎలాగా ఒక ఎన్టీ రామారావుకు ఉన్నటువంటి సెన్సిటివ్నెస్, సైకలాజికల్ రివోల్ట్ మెంటాలిటీని వాడి ట్రాప్ చేశారు. ఎట్లాగా కొంతమంది ఎమ్మెల్యేలుని అడ్డు పెట్టుకుని, ఒక పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకుని, అది కూడా వాళ్ళకి మంత్రి పదవులు రాని వాళ్ళని అడ్డం పెట్టుకుని, వాళ్ళతో మీకు ఎందుకు నేను చూసుకుంటానంటూ అటు రామోజీరావు ఈయన భరోసా ఇచ్చి ఫస్ట్ చంద్రబాబు ద్వారా చంద్రబాబు వెళ్ళి ఎన్టీ రామారావుతో చెప్తారు, మీకు వ్యతిరేకంగా పెరిగిపోతున్నారు ఎమ్మెల్యేలు, జర జాగ్రత్త, రామోజీరావు కూడా నా వెంట ఉన్నారు జాగ్రత్త అని చెప్పేసి. దాంతో అపజయం ఎరుగని, లేకపోతే అంటే అపజయం ఎరక్కపోవడం అనేది అంటే తన మాట మాత్రమే నెగ్గడం తెలిసినటువంటి ఎన్టీ రామారావు తనకే తన పార్టీలో ఉన్నటువంటి వాళ్లే సవాలు విసరడం చిరాకేసింది. వేసేటప్పటికి నీ పని నువ్వు చూసుకో అన్నారు. ఇక అప్పటి నుంచి స్టోరీలు పెరిగిపోయినాయి. ఆ తర్వాతన ఈయన కుట్ర చేస్తున్నాడని తెలిసాక ఆవేశపరుడైనటువంటి ఎన్టీ రామారావు ఏం చేశారు, ప్రభుత్వాన్ని రద్దు చేయాలంటూ గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. అప్పటిదాకా వాస్తవానికి ఎమ్మెల్యేలు ఎవరు పెద్దగా వెనక్కి ఎదురు తిరిగింది లేదు, అయితే గీతో పది పదిహేను మంది ఉంటారు. ఎప్పుడైతే ప్రభుత్వాన్ని రద్దు చేయమని గవర్నర్ దగ్గరికి వెళ్ళేలా ఎన్టీ రామారావు పక్కన ఉన్న వాళ్ళ ద్వారా రెచ్చగొట్టారు ఎన్టీ రామారావు. ఆ పక్కన ఉన్న వాళ్ళు తర్వాత మళ్ళీ చంద్రబాబు దగ్గరికి వచ్చారు. అంటే ఎన్టీ రామారావుని ఎన్టీ రామారావు పక్కన ఉన్న వాళ్ళతోనే ఆ విధంగా రెచ్చగొట్టేలా చేశారు. ఎప్పుడైతే గవర్నర్ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వాన్ని రద్దు చేయమన్నారు, అప్పుడు ఎమ్మెల్యేలందరికీ ఒక్కసారి గుండెల్లో రాయబడి, మొన్ననే కదరా బాబు మనం గెలిచింది, తొంభై నాలుగులో గెలిచాం, తొంభై ఐదులోనే మళ్ళీ ఇప్పుడు ఎన్నికలకి వెళ్ళిపోతే మళ్ళీ ఐదేళ్ల టర్మ్ పోతుంది, నాశనం అయిపోతామని భయం వేసి అప్పుడు చంద్రబాబుతో సంప్రదింపులు జరగటం ప్రారంభించారు. ఆ సంప్రదింపులు వెనకాల మీడియేటర్షిప్ రాధాకృష్ణ, రామోజీరావు కలిసి చేసుకొచ్చారు. తద్వారా ఎన్టీఆర్ గద్దించారు. ఇది ఒక వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడలు ఆనాటి నుంచి నడుపుకుంటూ వస్తుంది. ఇప్పుడు అదే వీళ్ళకి సమస్య ఎక్కడొచ్చిందంటే, ఎన్టీ రామారావు చంపేసి లేదా చచ్చిపోయి చంద్రబాబు గారికి వచ్చేసింది, ఇక మా ఇష్టం వచ్చినట్టే ప్రభుత్వం నడుస్తుంది, మేము ఎలా చెప్తే అట్లా ఈ రాష్ట్రం నడుస్తుంది అనుకుంటే, దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి జనంలో ఆదరణ పొందాడు. దానివల్ల జనాదరణతో తను రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చాడు. ఇక అతనేం తప్పు చేశాడు? ఒక ఫీజు రియంబర్స్మెంట్ తేవడం ద్వారా తప్పు చేశాడా? ఆరోగ్యశ్రీ తేవడం ద్వారా తప్పు చేశాడా? కానీ అతని గురించి ఎన్ని స్టోరీలు రాశారు, అయిపోయింది. అతని కొడుకుని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు.
అతను సిబిఐ దర్యాప్తుకి వెళ్ళాడు. అయినా సరే ఆ రోజున రాజశేఖర రెడ్డి ఒక రాక్షసుడిగా చూపించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అంతే. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుకి పోటీ కాబట్టి రాక్షసుడు, సైకో, అతని వ్యా వ్యక్తిత్వ హననం. తెలుగుదేశం కానీ తెలుగుదేశం అనుకూల మీడియా కానీ చేసేది వ్యక్తిత్వ హననం, పాలసీలు కాదు. ఒక ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు ఎందుకు చంద్రబాబు తేలేకపోయాడు? డైరెక్ట్గా ఇప్పుడు ఎంతసేపటికి IT నేను తెచ్చాను, IT నేను తెచ్చాను అంటాడు. IT ఆయన తెచ్చేది ఏంది? ఏమన్నా గవర్నమెంట్ కాలేజీలో IT తీసుకొచ్చాడా? గవర్నమెంట్ కాలేజీలో IT రంగాన్ని కనుక తీసుకొచ్చి ఆ పిల్లల్ని IT వైపుకి ట్రైన్ చేసి పంపిస్తే అప్పుడు చంద్రబాబు గొప్పతనం అవుతుంది. నారాయణ చైతన్య కాలేజీల్లో చదువుకుని ఎంసెట్లు చదువుకుని ఎంసెట్లకు పోతే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం ఎట్లా అవుతుంది? అమ్మబాబుల ఆస్తులు అమ్ముకుని తీసుకెళ్ళి చదివిస్తే వచ్చినటువంటిది. అప్పుడు చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటి? లేకపోతే కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్, ఐటీలు, సత్యం కంపెనీ చంద్రబాబు కంటే ముందుందా, చంద్రబాబు తర్వాత వచ్చిందా? అంటే మరి ఆల్రెడీ ఉన్నట్టే కదా. ఇన్ఫోసిస్ చంద్రబాబు ముందుందా, చంద్రబాబు తర్వాత వచ్చిందా? అవతలోడు ఇక్కడ బ్రాంచ్ పెట్టాడు, ఇప్పుడు కూడా వంద బ్రాంచ్లు పెట్టారు కదా తెలంగాణలో. మరి అదంతా ఆయన తేవడం ఏంటి అంటే అంతే. అది కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రారంభించినటువంటి హైటెక్ సిటీని బిల్డింగ్ ఈయన పూర్తి చేపిస్తే IT నేనే తెచ్చాను, అందరికి ఉపాధి కల్పించానంటే మరి అది నమ్మే మూర్ఖులు ఉన్నారు కాబట్టి నమ్ముతున్నారు. ఆ మూర్ఖత్వమే ఇప్పుడు పెట్టుబడి. ఈనాడు ఇప్పుడు రోజు క్యారెక్టర్ అసాసినేషన్ జగన్కి సంబంధించి చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏమీ దొరకలేదు. ఇవాళ విషగుళికి ఏంటయ్యా అంటే తాజాగా వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు, వాయిదాలు పడతానే ఉంటాయి. మరి కోర్టుల్లో జడ్జి గారికి చెప్పండి వాయిదాలు వేయొద్దని, చంద్రబాబు గారి కేసులు కూడా వాయిదా వేయొద్దని చెప్పండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పుడు అమరావతి రాజధాని, మూడు రాజధానులు ఎందుకు వాయిదాలు వేస్తున్నారు? అది ఎవరు మోసం చేస్తున్నారు వాయిదాలు? మరి మరి కోర్టులకు చెప్పాలి కదా. అదేమన్నా ఏంటి చంద్రబాబు నాయుడు మీద కేసులు స్టేలు విషయాన్నేమో ఏ రోజున రాయరు. అదే జగన్కి సంబంధించిన దాన్నేమో అదేదో అతనే చేయించుకుంటున్నాడు అన్నట్టు. మరి ఇంతకుముందు తెలుగుదేశం హయాంలోనే కదా ఉన్నాడు అప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అతని వ్యతిరేక హయాంలోనే కదా. మరి వాయిదాలు ఎందుకు వేస్తుంది కోర్టు? వెళ్ళి అడిగితే సరిపోతుంది కదా కోర్టుని. దాని మీద కూడా పిటిషన్లు వేశారు కదా కోర్టు, అది కూడా సమాధానం చెప్పింది కదా. ఏంటి అంటే ఏదో ఒక విష ప్రచారం చేస్తూ ఉండాలి రోజు. రాజశేఖర రెడ్డి అప్పుడు దుర్మార్గుడు, ఇప్పుడు దేవుడు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి దుర్మార్గుడు. అదే సందర్భంలో ఎన్టీ రామారావు ఒకప్పుడు వీరుడు, ఆ తర్వాత రాక్షసుడు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దేవుడు. మేము ఎవడన్నా మంచోడంటే మంచోడు అనిపించుకోండి, చెడ్డోడంటే చెడ్డోడు అనిపించుకోండి, లేకపోతే కనుక మా వ్యవస్థలతో మీ మీదన దాడి చేస్తాం. ఇదే ప్రస్తుతం ఈనాడు ఆంధ్రజ్యోతి నైజం.